నమస్కారం అండి. Mega Legends and Social Cultural Organisation తరపున ఈరోజు బిఎన్ రెడ్డి నగర్లో మెగా ఈవెంట్ ఉగాది పురస్కారాల పేరిట ఆత్మీయ సమ్మేళనం గెట్ టుగెదర్ అనే ఒక ఫంక్షన్ కండక్ట్ చేయడం అనేది. ఈ ఫంక్షన్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే, మేము మెగా లెజెండ్స్ తరపున లాస్ట్ ఇయర్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఉంటాము. ఆ సేవా కార్యక్రమంలో పాల్పంచుకున్న వారికి, అలాగే సేవా కార్యక్రమానికి తోడ్పడిన వారికి, మా గ్రూపులో కల్చర్ ప్రోగ్రాంలో యాక్టివ్గా ఉన్న వారికి, వాళ్ళకు ప్రోత్సాహాలు ఇవ్వాలని, ఆ ప్రోత్సాహాన్ని ఇంకా ఉత్సాహవంతం చేయాలని ఆ ఉద్దేశంతో ప్రతి ఇయర్ మెగా లెజెండ్ ఈ ఆర్గనైజేషన్ ప్రతి ఇయర్ ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తాము ఎవ్రీ ఇయర్. అందులో భాగంగానే ఈ ఇయర్ కూడా మెగా ఈవెంట్ ఉగాది పురస్కారాలతో కంటిన్యూ చేశాము. ఈరోజు మన ఏపీ, తెలంగాణ నుంచి దాదాపు రెండు వందల మంది దాకా అందరు హాజరయ్యారు. మెంబర్స్, అడ్మిన్స్, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్తో పాటు అలాగే చీఫ్ గెస్టులు ఎంతో మంది హాజరై ఈ ఈవెంట్ను సక్సెస్ఫుల్ చేశారు. ఇందులో సోషల్ పరంగా కానీ, కల్చరల్ పరంగా కానీ గ్రూప్ తోడ్పడిన వారికి అవార్డులు, రివార్డులు ఇవ్వడం అయినది. అందరికీ కూడా గెస్టులతో అవార్డుస్ ఇప్పించడమైనది. ఇలాగే ముందు ముందు కూడా మా మెగా లెజెండ్స్ తరఫున ఎన్నో కార్యక్రమాలు చేపడతాం. నెక్స్ట్ ఇయర్ కూడా మంచి మంచి సోషల్ సర్వీస్తో పాటు టెక్నికల్ ప్రోగ్రామ్స్లో భాగంగా ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాలు, అలాగే కంప్యూటరైజ్డ్ కేంద్రాలు కూడా ముందు ముందు స్థాపించబోతున్నాం. అలాగే మాది స్టే ఆంధ్ర, తెలంగాణలో విస్తరించి ఉన్నది. ఈ ఆర్గనైజేషన్ ఆల్ ఇండియా లెవెల్లో కూడా విస్తరించబోతున్నాం. ఈ మధ్య కాలంలోనే నీతి ఆయోగ్ కూడా రిజిస్ట్రేషన్ రిజిస్టర్డ్ అయిపోయినది. ముందు ముందు ఇంకా పెద్ద పెద్ద సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. దీనికి అంతటి కూడా మెగా లెజెండ్స్ మెంబర్స్ తోడ్పాటుతోనే జరుగుతున్నది. కావున ఇలాంటి ఫంక్షన్స్ కానీ, ఏ సర్వీస్ చేసినా కానీ, ఏ కల్చర్ ప్రోగ్రామ్ చేసినా కానీ అందరు సహకారం ఉండాలి. అందరు ఆల్ మెగా లెజెండ్స్ మెంబర్స్ సహకారం ఉంటేనే ఈ పనులు అవుతాయి. కాబట్టి మా mega mega legends admins, executive party తరఫున ఆల్ మెంబర్స్, అలాగే బయట నుంచి కూడా ఎంతో మంది కూడా సహాయపడుతుంటారు. వాళ్ళు వారికి కూడా ధన్యవాదాలు చెప్తూ ముందు ముందు మెగా లెజెండ్స్ సంస్థను ఉన్నత దిశకు తీసుకెళ్లాలని మా అడ్మిన్స్, మెంబర్స్ అంతా కంకణం కట్టుకోవడం జరిగింది. ఆల్ ఇండియా లెవెల్లో మెగా లెజెండ్స్ అంటే ఏంటో గుర్తింపు పొందగలిగేలా మేము ఫ్యూచర్లో ప్లానింగ్స్ చేసుకున్నాము. అలాగే ఈరోజు ఎగ్జిక్యూటివ్ బాడీ మీటింగు, అలాగే జనరల్ బాడీ మీటింగ్ కూడా కండక్ట్ అయింది. అందరు ఆల్ మెంబర్స్ కూడా వచ్చారు. చాలా సంతోషంగా ముందు ముందు కూడా ఇంకా నైట్ చర్చించి, ఈవినింగ్ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ కూడా కూర్చొని ముందు ముందు ఏ కార్యక్రమాలు చేయాలనేది కూడా నిర్ణయిస్తాము. ముందు ముందు మహా పెద్ద మొత్తంలో కూడా సేవా కార్యక్రమం కానీ, కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ నిర్వహిస్తానని మా మెగా లెజెండ్స్ తరఫున అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఈ దీనికి సహకరించిన, వచ్చిన అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఎన్ఎస్టీవీ వారికి కూడా, మన శ్రీనివాస్ చౌదరి గారికి కూడా ధన్యవాదములు. Thank you for all.